నువ్వు బాగా చదువుకోవాలి, నీకోసం ఎంత ప్రయత్నించావా?
పర్లేదు పర్లేదండి.
ఏ నాకేం పడలే,
కొద్దిగా తాగండి సార్, ఏం కాదు.
దగ్గు, దగ్గు కూర్చో.
కొద్దిగా.
నేను తీస్తాను నీ కొత్త బట్టలు, టీ షర్ట్లు. నేను చెప్పాను నీకు, చెప్పులు తీస్తాను అన్ని. పుష్ప కటింగ్ పోయింది, బాగుంది. అదే నువ్వు బాగా చదువుకోవాలి, సరేనా? నీకు నారాయణ సార్ ఉన్నారు, పవన్ కళ్యాణ్. ఇది ఎవరా? ఎవరైనా ఫ్రెండ్.
మా ఫ్రెండ్
ఈయన ఎవరా?
Sir.
Officer sir. ఈయన తీసుకుపోయింది ఎవరు? ఎవరు తీసుకుపోయింది ఆయన దగ్గరకే?
నువ్వే.
మీరు లాంటి వాళ్ళందరూ చదువుకోవాలని చెప్పి నేను పోస్ట్ వేసా. ఈయనెవరు?
మిమ్మల్ని తీసు మీరు ఎవరి కాడికి వచ్చారు ఫస్ట్?
పదిలంగా నువ్వు నడవాలే, పది కాలాలు నువ్వు బతకాలే.
ఏం చెప్పాడు అంకుల్?
చందమామకు చెబుతున్నా నేను చల్లగా చూస్తది నా కొడుకా.
వాడు గందరగోళం చేస్తాడు, భయంకరంగా మనం ఎత్తుకెళ్ళిపోతామని, అది హాస్టల్ చేస్తారని. అదే స్కూలు ఇంటికి, సరేనా?
నా కొడుకా
హాస్టల్కే పోరా నువ్వు, మేము బాధ్యత, నేను ఉంటాను.
పాలము నీలి పిట్టలతో తిరి ఉచ్చుల పడకు కొడుకా.
నెంబర్ పడి పడే పక్కన అది పెట్టుకో. రే నువ్వు చింపేశారా నెంబర్?
ముళ్ళ కంపలో గూడు కట్టే నేర్పుతో ఆకలితో నువ్వు పస్తుంటే నీడొక్కలు ఎండిపోయేరా.
నా నెంబర్ చింపేశా?
చెట్టు చెట్టుకి చెబుతున్నా నీ కడుపు నింపమని నా కొడుకా. నిద్దురలేక నువ్వుంటే నీ కన్నులు ఎర్రగా మారేరా. నీలి మబ్బుతో చెబుతున్నా నీ జోల పాడమని నా కొడుకా. మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా. బడిలో చెప్పని పాఠం ఇదిరా, బతికే నేర్చుకో నా కొడుకా.
ఆ, ఆ, ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
చూసారా?
అయితే ఏమన్నావు నువ్వేమన్నావు? ఆ? ఆ.
ఎవరిని అడిగావు సోడా?
ఆ. ఎవరు? అయితే ఏమన్నారు సార్? చదువుతానంటే చదువుతావా? ఆ? తీసుకో వచ్చి ఇక్కడ చదువుతావా? ఆ?
సోడా అడిగితే సార్ ఏం చెప్పారా?
ఉమ్, ఏ సారా? ఆ, సరే.
నా ఏం లేదన్నా.
పక్కనే ఉంటా నా కొడుకా.
పానము నీది పిట్టలతోటిది ఉచ్చుల పడకు కొడుకా. ముళ్ళ కంపలో గూడు కట్టేటి నేర్పుతో ఎదగర నా కొడుకా.